నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అవ్వాతాతలకు అందిస్తున్న 4000 పెన్షన్ సొమ్ముతో వారిలో చిరునవ్వులు విరబూస్తున్నాయి అని పుట్టపర్తి శాసనసభ్యురాలు పల్లె సింధూర అభిప్రాయపడ్డారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని నల్లమాడ మంగళం మండల మంగళవారం నాడు వెల్లమద్ది పంచాయతీలోని కొత్తపల్లి తండాలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి చేతుల మీదుగా వృద్ధులు, వితంతు, వికలాంగులకు పింఛన్లు పంపిణీ చేశారు. పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర మంగళవారం పుట్టపర్తి నియోజకవర్గంలోని కమ్మవారిపల్లి, నల్లమాడ, చౌటకుంటపల్లి గ్రామాల్లో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పింఛన్లు పంపిణీ చేపట్టారు. పింఛన్ల పంపిణీతో గ్రామాల్లో ప్రతి ఒక్కరి మొహాల్లో చిరునవ్వు కనిపిస్తోందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సింధూరారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఏడాదిలోపే 80% హామీలను అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. పెన్షన్లపై పెంపుతో పాటు ఇంట్లో చదివే ప్రతి విద్యార్థికి 13,000 తల్లికి వందనం పథకం ద్వారా అందజేశామన్నారు. ఏడాదిలో 3 సిలిండర్లు ఉచితంగా మహిళలకు అందజేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో నల్లమాడ మండల కన్వీనర్ మహిళా శంకర్, డాక్టర్ బుట్టి నాగభూషణ్ నాయుడు, కోట్లో Manjunath Reddy, Salam Khan, SC cell Ravikumar, Manikumari, dealer Sivaprasad, doctor Gunasekhar Naidu ఈ సందర్భంగా పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ అనేది గత సంవత్సరం పొద్దుగా మనం చూస్తున్నాము. పొద్దు కొనికేలోపే టీడీపీ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి పెన్షన్ వాళ్ళ వరకే వచ్చి ఇస్తున్నారు. అంటే ఒకే రోజులో దాదాపు 4400 కోట్లు పెన్షన్ రూపంలో అందజేస్తున్నాం ప్రతి నెల. అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. చాలా ఆనందంగా ఉంది. టీడీపీ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక తీసుకున్న పెద్ద పెద్ద చేంజెస్లో ఫస్ట్ చేంజ్ అనేది ఇదే. ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. కొత్త పెన్షన్లు కూడా స్పౌస్ పెన్షన్లకి అన్ని డేటా రెడీ అవ్వడం జరిగింది. అవి కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారు. దీంతో పాటుగా మనం చాలా వరకు చూస్తున్నాము, సూపర్ 6లో చాలా వరకు పథకాలు అమల్లోకి వచ్చాయి. తల్లికి వందనం పథకం కింద పిల్లలకి ప్రతి బిడ్డకి 15,000 చొప్పున పోయిన నెలలో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ గర్వంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళే చిన్నపిల్లలే వాళ్ళు వాళ్ళ చదువుకి సంపాదించుకొని ఇచ్చినంత ఆనందంగా పిల్లలు ఫీల్ అయ్యి మాకు ఫోన్లు చేసి మేడం మాకు అమౌంట్ పడింది అంటుంటే చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా స్కూళ్ళలో కూడా వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్ స్కూళ్ళలో కావాల్సిన అన్ని రకాల యూనిఫామ్లు తీసుకోండి, ట్రంకులు తీసుకోండి, మంచి రైస్ తీసుకోండి, అన్నీ కూడా అందుతున్నాయి వాళ్ళకి. మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇంకా చాలా ఎగ్జాంపుల్స్. దీపం పథకం అందుతోంది. ప్రతి సంవత్సరం ప్రతి మహిళకి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు. ఇంకా రాబోయే ఆగస్ట్ 15th నుంచి మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ సదుపాయాలు, తొందరలో అన్నదాత సుఖీభవ కింద రైతులకి 20,000, అన్ని వర్గాల వారిని అందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి రెండూ చేస్తూ ముందుకెళ్తున్న ఒక మంచి ప్రభుత్వం ఎంచుకున్నాం మనం అందరం. చాలా గర్వపడాలని కోరుకుంటున్నాను. Thank you.
Sindhura Reddy madam నాయకత్వం, సింధూరరెడ్డి మేడం నాయకత్వం, సింధూరరెడ్డి మేడం నాయకత్వం.
MPDO sir.